హాయ్ అండి, welcome to mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే BendakayaFry అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కారం ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. ఈ కారం వేసి చేసుకుంటే BendakayaFry చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి రుచి రావాలంటే ఇలా ఈ కారం ప్రిపేర్ చేసుకొని వేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా ఉండే BendakayaFry ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం.
బెండకాయల్ని ఇలా బాగా శుభ్రంగా కడిగి ఇలా బాగా ఒక చిన్న నాప్కిన్ తీసుకొని బాగా తుడవాలండి. తడి అనేది లేకుండా చక్కగా తుడిసేసుకొని ఇలా వేరొక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తడి అనేది ఉంటే మనం ఫ్రై చేసేటప్పుడు జిగురు తగులుతుందండి. ఆ జిగురు తగలకుండా ఉండాలంటే ఇలా శుభ్రంగా తుడిచి
వేరొక ప్లేట్లో పెట్టేసుకోవాలి.
హాఫ్ కేజీ తీసుకున్నాను బెండకాయలు. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి చూపిస్తాను ఏ సైజు కట్ చేసుకోవాలో. ఇలా బెండకాయలు తీసుకొని అటు ఇటు కట్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. బెండకాయలు మొత్తాన్ని అదే విధంగా కట్ చేసుకోవాలి. బెండకాయల్ని ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ముందుగా కారం ప్రిపేర్ చేసుకుందాం. దీనిలోకి 1 టీ స్పూన్ నూనె వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేస్తున్నాను. 1 టీ స్పూన్ పచ్చిపప్పు అండి. ఇవి వేగాక హాఫ్ టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. దీనిలోకి పచ్చి కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి ముక్క ఇంత ముక్క సరిపోతుందండి. దీన్ని కట్ చేసుకొని దీనిలో వేసుకుందాం. అన్నీ వేగిపోయినాయండి. చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు అదే కళాయి పెట్టుకొని బెండకాయల్ని ఫ్రై చేసుకుందాం.
దీనిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలండి. 2 ఎండుమిర్చి కూడా ఇలా తుంచుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన దాకా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు ఇలా చిటపటా వేగితే పోపు వేగిపోయినట్లేనండి. ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయని చక్కగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ అనేది చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇలా ఒకసారి తిప్పుకొని మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. మూత అనేది పెట్టకూడదు. మూత పెడితే ఫ్రై అనేది చిగురు వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టుకోకుండానే ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదా ఒక పక్క వేగుతాయి. ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా గంటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేగేలోపు కారం ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఫ్రై చేసుకున్నవన్నీ చల్లారిపోయినాయి. కొన్ని ఫ్రై చేసుకున్నవన్నీ వేసుకున్నాక స్పూన్నర కారం వేసుకోవాలండి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి.
ఇందాక జీలకర్ర వేయడం మర్చిపోయానండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడే వేసుకోండి, ఇంకా కమ్మని వాసన వస్తాయి. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బెండకాయలు అనేవి సగం దాకా వేగిపోయినాయండి. ఇంకా కొంచెం వేగితే మనం కారం వేసుకోవచ్చు. చూడండి, జిగురు అనేది లేకుండా ముక్క అనేది పొడి పొడిలాడేలా ఎంత బాగా వచ్చిందో. మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలో కారం వేసేసుకోవాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారాన్ని వేసుకోవాలి. ఇలా కారం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా పొడి పొడిలాడతా చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా కారం అనేది బెండకాయలు బాగా కలిసిపోయింది. 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. కారం ఇంకొంచెం వేగితే సరిపోతుంది. చక్కగా అన్నంలో కూడా బాగా కలుస్తుందండి. వేగుతుంటేనే కారం కమ్మని వాసన వస్తుంది. నువ్వులు, పల్లీలు అన్నీ వేసుకున్నాం కదా, కొబ్బరి ఇవన్నీ మంచి టేస్ట్ వస్తాయి బెండకాయ ఫ్రైకి. బెండకాయ ఫ్రై అనేది చక్కగా రెడీ అయిపోయిందండి. ఇక రైస్లో సర్వ్ చేసుకోవడమే.
మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మా channel like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.